ప్రభువు పేరిట మీ అందరికీ షలోం. ఈరోజు దేవుని వాగ్దానము, బలహీనత యందు నా శక్తి పరిపూర్ణమగుచున్నది. కొరింథీయులకు రాసిన రెండో పత్రిక 12వ అధ్యాయము 9వ వచనం. ప్రియ సహోదరి సహోదరులారా, ఈరోజు ఈ వాక్యము వినుచున్న మీ అందరికీ మన ప్రియ రక్షకుడైన యేసు క్రీస్తు నామమున ఈ నూతన దినపు శుభములను వందనములను తెలియజేయుచున్నాను. ప్రియులారా, ఈరోజు ఈ వాక్యము వినుచున్న మీ బలహీనతలలో మన ప్రభు మీకు బలమును అనుగ్రహించుటకు సిద్ధముగా ఉన్నాడు. ఒకవేళ ఈరోజు ఈ వాక్యము వినుచున్న మీరు ఎంతో కాలము నుండి శ్రమల ద్వారా, వ్యాధుల ద్వారా కలుగు బలహీనతలను అనుభవించున్నారా? అయితే భయపడకండి. ఎందుకంటే బలహీనత యందు నా శక్తి పరిపూర్ణమగుచున్నది అని మన ప్రభు సెలవిస్తున్నాడు, మనలను ధైర్యపరుచున్నాడు. అదియుగాక కష్టాలు మరి దుఃఖ దినములను నేను ప్రేమించున్నాను, ఎందుకంటే ఆ దినములలో దేవుని దయ నన్ను బలపరిచినది అని అపోస్తలుడైన పౌలు ఈలాగు మనకు తెలియజేయుచున్నాడు. కాబట్టి ఈరోజు ఈ వాక్యము వినుచున్న మీరు ఎప్పుడైతే దేవుని యొక్క శక్తి మీద ఆధారపడతారో అప్పుడు మీరు వెళ్ళే కష్టాలు మరి ఇబ్బందుల మార్గములో మునిగిపోకుండునట్లు చేస్తాడు. ప్రియులారా, సాధారణముగా మన బలమును మనకున్న తలాంతులనే దేవుడు వాడుకుంటాడని తలస్తూ ఉంటాము. కానీ దేవుడు దానికి వ్యతిరేకముగా మీ బలహీనతలను కూడా తన మహిమ కొరకు వాడుకుంటారు. ఏ శరీరియు దేవుని ఎదుట అతిశయపడకుండునట్లు జ్ఞానులను సిగ్గుపరచుటకు లోకములో నుండు వెర్రివారిని దేవుడు ఏర్పరచుకొని ఉన్నాడు. బలవంతులైన వారిని సిగ్గుపరచుటకు లోకములో బలహీనులైన వారిని దేవుడు ఏర్పరచుకొని ఉన్నాడు. ఎన్నికైన వారిని వ్యర్థము చేయుటకు లోకములో నీచులైన వారిని, తృణీకరింపబడిన వారిని, ఎన్నికలేని వారిని దేవుడు ఏర్పరచుకొని ఉన్నాడు అన్న వచనము ప్రకారము మన బలహీనతలయందే దేవుని శక్తి పరిపూర్ణమవుతుంది. ప్రియులారా, బలహీనత అనేది పాపము కాదు, వ్యసనము కాదు. శారీరకంగా అంగవైకల్యము, దీర్ఘకాల రోగము, సహజమైన శక్తిహీనత, దుర్బలత్వము కావచ్చు, లేదా ఉద్రేకపరంగా తీవ్ర ఆవేశము వలన కలిగిన మానసిక గాయము కావచ్చు. ఈ బలహీనతనే ముళ్ళు అని పౌలు పరిశుద్ధ లేఖన భాగములో తెలియజేశాడు. ఒకవేళ పాపమునకే బలహీనత, పొరపాటు, తప్పు అనే పేర్లు పెట్టుకున్నా అది పాపము కాకుండా పోదు.
విషము కలిగి ఉన్న బాటిల్పై అమృతము అని వ్రాసినంత మాత్రాన అది విషము కాకుండా పోదు కదా. అలాగుననే పాపమును బలహీనత అని పిలిచినంత మాత్రాన అది పాపము కాకుండా పోదు. ప్రియులారా, బలహీనత అనుకుంటున్న ఏ పాపమైనా సరే ప్రభు సన్నిధిలో ఒప్పుకుంటే ఆయన క్షమిస్తాడు. శరీర బలహీనతలు దేవుడు మనలను వాడుకొనడానికి అడ్డురావు. నిజము చెప్పాలంటే మన బలహీనతలయందే ఆయన శక్తి పరిపూర్ణమవుతుంది. మనమేమో శారీరక బలహీనతలను చూసి కృంగిపోయి ఇంతగా ప్రార్థించిన నా బలహీనతను దేవుడు ఎందుకు తీసివేయడము లేదని దేవుని మీదే సనిగే ప్రయత్నాన్ని చేస్తుంటాం. అది పాపము. ఆ పాపమే దేవునికి మరింత దూరము చేస్తుంది. నీ బలహీనతలు ప్రమాదవశత్తు కలిగినవి కావు. దేవుడు ఉద్దేశపూర్వకంగానే నీ జీవితము ద్వారా తన శక్తిని తెలియజేసే ఉద్దేశముతో వాటిని అనుమతించాడు. సామాన్యమైన వాటి ద్వారా, లోపము గల వారి ద్వారా అసాధారణమైన కార్యాలు చేయడానికి దేవుడు ఇష్టపడతాడు. నీ బలమును ఎప్పుడు దేవుడు బలముగా ఎంచడు. ప్రియులారా, గిద్యోను 32,000 మందిని సైన్యములో చేర్చాడు. దేవుడు వారిని 300 మందికి తగ్గించాడు. అందుకే ఈరోజు ఈ వాక్యము వినుచున్న మీరు మీ బలహీనతలను ఒప్పుకోవాలి. నేను క్రీస్తును పోలి నడుచుకుంటున్నాను అని చెప్పగలిగిన పౌలు కూడా తన అంతరంగంలో కొట్టుమిట్టాడుతున్న పరిస్థితిని తెలియజేస్తున్నాడు. నేను చేయగోరు మేలు చేయక చేయగోరని కీడు చేయుచున్నాను. అంతేకాకుండా ఆయన యొక్క అతిశయమేమిటో చూడండి. నా విషయమైతేనో నా బలహీనత యందేగాక వేరే విధముగా అతిశయింపను అన్న వచనము ప్రకారము పాపమునే బలహీనతగా నీవు కలిగి ఉండకుండా ఆ స్థితిని ప్రభు సన్నిధిలో ఒప్పుకొని నీ జీవితాన్ని ఆయనకు సమర్పించగలిగితే నీ బలహీనతలను తీసివేసి నీ బలహీన సమయంలో ఆయన కృపను నీకు తోడుగా ఉంచి బలమైన పాత్రగా నిన్ను వాడుకుంటాడు. ప్రియ సహోదరి సహోదరుడా, ఒక విషయం స్పష్టముగా తెలియజేయాలని ఆశ కలిగి ఉన్నాను. యేసు క్రీస్తు లేకుండా మనం ఈ లోకములో జీవించలేము. ఎందుకంటే దేవుని ఆజ్ఞలకు లోబడి జీవించే వారి జీవితాలను నాశనము చేయాలని అపవాది ఎల్లప్పుడూ ఎదురుచూస్తున్నాడు. అందుకే పరిశుద్ధ లేఖన భాగము మనకేమని తెలియజేస్తున్నదో చూడండి. నిబ్బరమైన బుద్ధిగలవారై మెలకువగా ఉండుడి. మీ విరోధి అయిన అపవాది గర్జించు సింహము వలె ఎవరిని మృంగుదునా అని వెదుకుచు తిరుగుచున్నాడు అన్న వచనము ప్రకారము ప్రతి విషయములోనూ మీరు దేవుని వైపు చూసినట్లయితే ఆయన మిమ్మను బలపరిచి మరియు జయించిన వారికంటే అత్యధికమైన విజయాన్ని అపవాది మీద మీకు అనుగ్రహిస్తాడు. అంత మాత్రమే కాదు, ఆయన మిమ్మను ఒంటరిగా విడిచిపెట్టడు. భయపడకుడి, వారిని చూసి దిగులు పడకుడి. నీతో కూడా వచ్చువాడు నీ దేవుడైన యెహోవాయే, ఆయన నిన్ను విడువడు, నిన్నెడబాయడు అన్న వచనము ప్రకారము ప్రియ సహోదరి సహోదరుడా, మీరు వ్యాధుల చేత విడువబడిన స్థితిలో ఉన్నారా? అయితే భయపడకండి. మీ విశ్వాసాన్ని దేవునిలో స్థిరపరచుకోండి. నిశ్చయముగా ఆయన మిమ్మల్ని విడవకుండా ఎడబాయకుండా తన యొక్క పూర్ణ బలముతో మిమ్మల్ని బలపరిచి పరవశింపజేస్తాడు. అట్టి రీతిగా మన జీవితాలను మన హృదయాలను సిద్ధపరచుకున్నటకు అటువంటి గొప్ప కృప ధన్యత దేవుడు ఈరోజు ఈ వాక్యము వినిచిన మీకును మీ కుటుంబమునకును మరియు మీ ప్రియులకు వారికి ఇప్పుడు ఎల్లప్పుడూ సదా ఎల్లకాలము దయచేసి మిమ్మలందరినీ ఆయన తన కరుణగల రెక్కల చాటున భద్రపరిచి కాపాడునుగాక. ఆమేన్. ప్రార్థన. సర్వకృపలకు ఆధారభూతుడవైన సర్వశక్తిమంతుడవైన మా ప్రియ పరలోకపు పరమతండ్రి, మీ శ్రేష్టమైన నామానికి స్తుతులు, స్తోత్రాలు, వందనాలు. అయ్యా, ఈరోజు నిన్ను స్తుతించుటకు మాకిచ్చిన గొప్ప భాగ్యాన్ని బట్టి మీకే కృతజ్ఞత వందనాలను తెలియజేయుచున్నాం. దేవా, మా వ్యాధుల వలన సమస్యల వలన బాధపడుచు కృంగిన స్థితిలో ఉన్నాము. అయ్యా, దయతో మమ్మను నీ యొక్క శక్తి చేత బలపరచుము. మమ్మను బలపరచువాడైన క్రీస్తు యందు మేము సమస్తమును చేయగలుగుటకు మాకు సహాయము దయచేయమని నీ పాదసన్నిధిలో వేడుకొనుచున్నాం. దేవా, ఈరోజు జన్మదిన వివాహ వార్షికోత్సవాలు జరుపుకొంచున్న ప్రతి బిడ్డను జ్ఞాపకము చేసుకుని మీ నూతన దయాకిరీటము దయచేసి ఫలభరితమైన జీవితము బిడ్డలకు దయచేయమని వేడుకొనుచున్నాం. అయా, శారీరక మానసిక బలహీనతలతో బాధపడుతున్న ప్రతి బిడ్డను ఈ దినాన జ్ఞాపకము చేసుకుని మీ పరిశుద్ధమైన హస్తముతో తాకి శీఘ్రమైన స్వస్థతను బిడ్డలకు దయచేయమని వేడుకొనుచున్నాం. దేవ, పరీక్షల కొరకు సిద్ధపడుతున్న, పరీక్షలు రాస్తున్న బిడ్డలందరినీ జ్ఞాపకము చేసుకుని మీ జ్ఞానము చేత నింపమని వేడుకొనుచున్నాం. దేవ, ఈ సమయంలో ఈ ప్రార్థనలో ఏకీభవిస్తున్న ప్రతి బిడ్డను మీ హస్తాలకు అప్పజెప్తా ఉన్నాం. అయ్యా, ప్రతి బిడ్డ యొక్క హృదయవాంఛ నెరిగిన దేవుడవంటున్నావు. ఏ బిడ్డ ఈ అక్కర ఈ అవసరత చేత మీ వైపు చూస్తూ వారి ప్రార్థన మనవులను మీ పాదసన్నిధిలో పెట్టుచున్నారో ఆకాశము నుండి వారి ప్రతి ప్రార్థన మనవిని ఆలకించి వారి జీవితాలలో వారి కుటుంబాలలో ఉన్న ప్రతి విధమైనటువంటి దుఃఖము, ఆయాసము, లేమిని తీసివేసి మీ సమృద్ధికరమైనటువంటి దీవెన ఆశీర్వాదాల చేత బిడ్డల జీవితాలను, కుటుంబాలను దీవించి ఆశీర్వదించి తృప్తిపరిచి మీ కృపలో భద్రపరుచుకుని ముందుకు నడిపించుమని సమస్త స్తుతి ఘనత మహిమ మీకే చెల్లించు మా రక్షకుడును మీ ప్రియకుమారుడైన యేసు క్రీస్తు సర్వశక్తి కలిగిన నామమున ప్రార్థించి స్తుతించి అడిగి పొందుకొని ఉన్నాము తండ్రి. ఆమేన్.